నమస్తే నమస్తే అమ్మా, ఎలా ఉన్నావు? ఏ నిద్ర వచ్చింది?
వస్తుంది.
నిద్రపో. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి. ఒరే దుబ్బోడా, ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు దుబ్బోడు ఏందో టీవీను.
ఉమ్.
నమస్తే నమస్తే అమ్మా. ఏం అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు అయితే? ఏం పెట్టినా బొమ్మలు?
టీవీ చూస్తున్నా. ఏందో అవి పెట్టిన.
সারা বাড়ির মাঝে তো জো ঠিক আছে, তো পয়েন্টের মাঝে একমাত্র মৌলানা ওগু মানুষ।
ఫస్ట్ లైక్ చేశాను, thank you so much Lakshmi గారు. మా లైవ్ పెట్టినప్పుడు దుబ్బోడా.
মৌলানা মৌলানা বহুত সুবিধার মাত কথা হিতা হিতা ধুমধাম।
ఇప్పుడు ఇంకా స్కూల్ కి పంపించే సరిపోతది. ఆ, వాడు ఇంకా ఎక్కువ చేస్తా ఉంటాడు ఇంకా. ఇప్పుడు ఈ టైం నుంచి పంపించే ఇంకా పోతా ఉంటాడు ఇంకా. శ్రీదేవమ్మ మోనిటైజర్ అయిందమ్మా. ఆ, ఈమా సుబ్బానమ్మ.
లైవ్ పెట్టినప్పుడల్లా వస్తారు. వీడియోలకు కామెంట్ చేయండి లక్ష్మి గారు. మీరు దగ్గర ఇక్కడే ఉన్నారంటున్నారు. ఏదన్నా మీకు మాకు సపోర్ట్ చేస్తే మేము కూడా ఏదో ఒకటి వచ్చి ఎతకొచ్చి మీ ఇంటికాడ ఇచ్చాము.
মৌলানা তারপর মানে সবসময় হক মারতো হক হিসেবে বোঝা যাইব।
మేము ఉండేది ఇక్కడే రాబియాలో ఉన్నాం.
যতদিন হেবেটা ততদিন বেতন বেশ পায় না মৌলানা মানুষের তার সব চলবে বহুত ভালো।
మా చేతిలో ఇరవై నాలుగు గంటలు బండి ఉంటది.
హే హార్ మెంటలా?
হয়।
ఏం చేసుకుంది మీరు ఈరోజు?
కరాచి కరే.
ও মানুষ বহুত ভালো মানুষ।
రేపు స్కూల్ ఉన్నాయా?
ఉన్నాయి.
మా పిల్లలు కూడా ఉన్నాయి స్కూల్లో.
ওই হক মাত্র ফুয়াইব বহুত ভালো। মৌলানা পড়িছে হক মাতে বহুত হক।
దేవుని దయ వల్ల బాగున్నాము. ఒక్క నిమిషం ఉండు. ఇది కేట్లేవు. ఒక్క నిమిషం ఉండు, చెప్తానే ఉంటారు ఏదో ఒకటి. ఇప్పుడు ఇంకా పిల్లోని పంపించంటారు నాకు తెలుసు. చేసి నేను చేసిన గంట సేపులు వచ్చా చూడే, ఫోన్ చేసిన గంట సేపులకి తారుకుంటా వస్తుంది. మిద్దె మీద ఉన్నప్పుడు చేస్తుంది ఫోను. ఇప్పుడు చేసి ఇప్పుడు చూసానండి, ఇప్పుడు ఒక నిమిషం అయిపోయింది. దీన్ని చూపెట్టుకో ఉండాలి ఇక్కడ. పంచాయతీలు చేసుకుంటా, పని మనుషులతో పంచాయతీలు చేసుకుంటా చిన్న దిగొచ్చది. ఆ ముసలిదాంతో బెంగళ పడుతుంది. ఇచ్చిన అర్ధ గంట సేపులు నాకు ఇచ్చే కలర్ చూస్తే ఒరిజినల్ చూస్తాను, అట్లే ఉండండి లైవ్ లో. చూడు ఒరిజినల్ కలర్.
లెబెన్ బే తాదా ఇవన్నీ అడకదినే వాళ్ళకి ఇచ్చాను. ఆదా బస్ ఆదా సాయిద్ ఆదా ఏబిఎన్ ఏరో ఎడకదిన వాళ్ళకి ఇచ్చారు అన్ని రూపాయలు అట్లా ఉన్నాయి పంచాయతీ.
నాగరాజు రాజు.
పోలీస్ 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 ఏమి మతం ఏమి మతం వాజిద్ పులస్పి వాజిద్ పులస్పి ఇవన్నీ అడక తినే వాళ్ళకన్నా ఎక్కువ.
అతిని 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 కల్లా అతిని అతిని అర్జున్ లెక్క అడుగుతున్నాడు. అతిని అతిని.
ఆ, లైవ్లో చూపించకాక అవి మీరు వీడియోస్ అంటే యూట్యూబ్ లో పెడతారు. వాళ్ళు కానీ చూస్తారంటే మీకు ప్రాబ్లం. మీ చెల్లి ఫోన్ కొడతాను. ఈ డ్యూటీలతో డ్యూటీలతో చచ్చిపోతున్నామమ్మా. ఇవి చూడమ్మా, ఇవి ఇవే ఇవేమన్నా చూడ, అన్ని ఇట్లాంటివి మార్చుకొచ్చుకుంటారు. ఆ? ఇట్లాంటి మార్చుకొని అన్ని కట్టలు కట్టలు ఇచ్చంటారు. సరదాగా లైవ్ పెట్టుకుందామంటే అస్సలు టైమే లేదు. అన్నా తిన్నావా? లేదమ్మా తినలేదు, మధ్యాహ్నం తిన్నా. మధ్యాహ్నం తిన్నా, ఇప్పుడైతే ఇంకా తినలేదు. లైవ్ కొంచెంసేపులన్నా పెట్టుకుందామంటే అస్సలు.
చూడి ఇప్పుడు లక్కిచ్చింది కదా, మళ్ళీ ఇచ్చా చూడు. మళ్ళా ఒక్కొక్కటి ఒక పారు పని నుంచి పైనుంచి దింపలాగా చచ్చాడు. నువ్వు నువ్వు అంటావు కదా, ఆ? ఈ ఈ ఈ నా కొడుకు వాడు ము- ముసలాన్ కొడుకు, వీడు చిన్న కొడుకు, ఎంత జాచి నా కొడుకు వాడు. ఇప్- ఇప్పుడే ఇప్పుడే కదా లెక్కిచ్చిపోయింది పాపం పని మనిషి. మళ్ళా పైకి పోయి మళ్ళా కిందికి దింపుతుంది మెటికల్లో. ఆ లిఫ్ట్ లేదు ఏం లేదు. నువ్వు ఇంకా చెప్పు.
మీ అందరూ అట్టనేలే.
ఆ?
అందరికి కాళ్ళు నొత్తన్నాయిలే, అందరూ అట్నే తిప్పుతున్నారు కదా.
ఒకటే పరి ఎంతెంత లెక్క ఇవ్వాల ఏం కదా అనేది వాళ్ళకి తెలదా?
ఇదే ఇదేవుడిది లక్ష్మీదే.
లక్ష్మమ్మే హాయ్ వదిన అంటాను.
ఏం లక్ష్మమ్మ బాగుండవా? ఉండవా ఇంటికి పోయినావా?
ఉమ్,
ఉండావా ఇంటికి పోయినావా?
ఇట్లా దింపుతా ఉంటారు, ఇట్లా చేస్తుంటారు, మంచిగా ఎంత రిస్క్ ఉంటది.
అందుకే ఇంటికి పంపియాల ఆడోళ్ళను అనేది ఎవరికి కాదు.
ఇది ఇప్పుడు ది ఇప్పుడు అర్ధ గంటకు వచ్చింది. ఇప్పుడు చూడు మళ్ళీ గంటకు వస్తుంది. గంటకు వచ్చది మళ్ళీ. ఉమ్, ఇదంతా పని మనుషులు కడుక్కున్నారు, ఈడ ఇదంతా కడుక్కులేరు. మేము కడగలే పెట్టలేదు బా. కడుక్కొని వాళ్ళే కడుక్కొని పెట్టుకున్నారు నీట్గా. డబుల్ డబుల్ పని చెప్తాది నాకు, వాళ్ళ కోమచ్చ ఉంటది. ఒకటే పని ఎంత పని అయినా ఒక పని చెప్తే ఏదైనా కానీ చేస్తారు. ఇప్పుడు అంత కష్టపడి ఆడ పై నుంచి వచ్చింది.
నువ్వు ఎత్తుకోను పో, కాళ్ళు నొప్పి పోకుండా.
ఆ, ఇంత ఇంత ఈజీ సవసవా
గెల్లా.
మామ మామా కలాం ఇంత వజ్జువా. ఓకే అన్న జమియా జమియా రో అన్న ఇంత బస్ ఇంత దాగలరు అన్న మహేష్ సవసవ అన్న జమియా అగరత్తి మళ్ళీ ఫోన్ కొడతాను.
ఇదేంది లక్ష్మమ్మ పెట్టింది? చదువు చదువు వచ్చింది. వేండ్రో.
ఆ తాలి టైం ఎంతైందో సంఘటన కడిపెట్టుకుని వస్తా.
ఉమ్,
కొంత సంఘటన చేసుకుంటా పండుగారం ఉంది.
వదిన తిన్నావా లేదో? ఇండియాలో ఉండదంట ఆయమా.
ఇంగా తినాలే పొద్దున్నుండి తిన్నదేంది బెడ్డు చాయ్ తాగుతున్నా.
రాజుగారు మీది ఎక్కడ? మా పులివెందుల మాది. ప్రస్తుతానికి ఉండేది కువైట్ లో ఉన్నాం. ఒరే చాంద్ బాషగా, నువ్వు లైక్ కొడతావా లేదురా? నువ్వు మళ్ళీ దండు పెడతావు కదా.
అతిని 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 దోశ పోసుకొని దోశ పోసుకొని బాగా తిన్నాబ్బా. మూడు రోజులు ఉంటే దోశ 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 దోశ.
వాని ఎందుకు ఏడిపించావు ఊరికే? ఆ? ఎప్పుడన్నా ఎంత ఇచ్చిపోరా అంటే ఇంక వాడు ఇంకా అట్లా వాడు చెప్తాడు మళ్ళీ నీకు.
ఏం తెచ్చిస్తాడు ఆశ ఆడ ఇక్కడ ఏడన్నా తెలుగు హోటల్ ఉన్నాయేమో దోశ తీసుకురానంటే యాన్నే కానీ లేవు వదినా అన్నాడు వద్దు నగల. ఆ.
మాలియాలో ఉన్నాడంట. అవును అవును, మా వైఫ్. ఇద్దరం కువైట్లోనే ఉన్నాం. బాబా సూసి కర్బాన్ బదే ముష్కిల్ అనా. ఎరిమినా కొడుకులు.
بعدين بعدين روح
ఆ?
ماما تقول أنا يجي عشان لا تاكي.
బాబా అన్న జమియా ఫీ బదేన్ ఆవాజ్ ఫీ.
يروح الجمعية هو يبي يروح.
లేసి ఇంత ఏజ్ ఆతి పొలుసు అన్న జీబ్.
ماما تقول عشان أنا اشوفهم.
మామా గోలు వజవా అన్న జీబ్ అన్న యార.
أوكي أوكي انت روح.
జీబ్ పులుస్.
أنا في ها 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 كله فيه.
كله في هذا كلام انت اقرأت كلام تعال اركب سيارة انا يجي اوكي.
طلع انصدم لما شافونا. إيه ده؟ إيه. وينكم من زمان؟ عاد لا صدق إحنا ما جينا من زمان. يعطينا بلاش. شوف حواش ثاني يعطيك شيء هدية وبلاش. ها ما أنا ما ما ينزل. بس حبيبي إيه شو تسوي؟ إيه في مكان تبي نروح له شعار واحد. أنا أماني أنا أقول أبوي
ఎటువై భాషన్న?
ఉమ్,
أنا نروح له. لا مو الحين.
జమియాకు పోతున్నా జమియాకు.
كذي إذا إحنا فاضي ما بس يعني لا أنت عندك شغل ولا قل لا. أبوي يدل أنا أقول حق أبوي. أبوي يعني ورقة
బాబా క్లాస్ అన మిన్ని షేర్ పాకి తాల్ షేర్ ఓకే.
إيه أنا قلت وين تسوي؟
شوي شوية بس. ఓహో. జగన్ బర్త్డే నిన్న అయిపోయింది కదా. జై జగన్ పక్క వైఎస్ఆర్ పార్టీ. జమియా అంటే ఇట్లా ఉంటది.
నిన్న జగన్ నిన్న జగన్ సార్ది పుట్టినరోజా?
ఆ జగన్ సార్ది పుట్టినరోజు. ఇవి పది వచ్చాయి ఈ లెవెన్లు అయితే దినానికి పది వచ్చాయి.
వాటికి ఆరు వచ్చేటి తీసుకుంటారు. తిక్కన తిక్కోళ్ళు వాళ్ళు మంచోళ్ళు. ఈ డేట్లు ఈ తారీఖు ఇరవై. ఇలా ఇలా డేట్లు చూసి డేట్లు చూసి చూడండి. కువైట్ వాళ్ళు ఇట్లా డేట్లు ఉండాలి ఖచ్చితంగా. ఇరవై తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు టీవీ. ఇది వచ్చేసి రెండు వందల మన ఇండియా లెక్కలో ఆరు వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు అనుకో ఇప్పుడు రేటు దినార్. యూత్ ఇరవై ఒకటే
ఇరవైయే కదా. ఇరవై.
డిసెంబర్ ఇరవై ఒకటినా? ఇరవై కదమ్మా, నువ్వు యా ఊర్లో ఉండమ్మా? నిన్ననే కదా పంతొమ్మిది. ఇది శనివారం. అమ్మా లక్ష్మమ్మ, ఈరోజు ఇరవై అమ్మా. ఈ గుడ్లు వచ్చేసి ఇవి మూడు వందల యాభై రూపాయలు పడతాయి మన ఇండియా డబ్బులు.
وستنامين.
ఈరోజు పుట్టినరోజు ఇరవై ఒకటి అమ్మా.
لكن أبي.
అడిగినాక ఏమో తెలియదు కానీ అయిపోయింది అయిపోలేదు కానీ జగన్ సార్ పుట్టినరోజు నిన్న చేసినారు అంటున్నారు.
السلام. على الرحب والسعة.
నువ్వు ఈ రోజు డిసెంబర్ అని అంటున్నావా? ఓహో, కోప్పడకమ్మా, కోప్పడక.
السلام عليك هذا.
పెప్సీ తాగుదురా. పెప్సీ
تريدين تغيير الحمام؟
పెప్సీలు చూడు, కట్టలు కట్టలు ఉన్నాయి.
الله. أوه، لم أطلب منك. كان علي الذهاب إلى الحمام. آسف لأنني أخذتك البارحة. تعالي إلى الدرس غدا.
మాయ అయిపోయినారు. ఆ.
لست
نفر بعد.
System خربان.
شنو؟
ليس
لا يكون.
System خربان.
خربان انت.
لا كيف أنا قاعد اتهوى شوي.
لا ما يصير.
وثانيا لأنك قرأت.
بعدين بعدين كيف؟ كده. دقيقة. آه، في شيء.
في صندوق.
One one two two. ఈ మళ్ళా ఇంకో కాడికి పోవాల. ఇప్పుడు ఆడికి పోవాలా పైకి. పిల్ల నా కొడుకులు ఆడికి పోయినారు కేఎఫ్సి.
సరేలే, నేను రొంత తిని పోయి అన్నం చేసుకున్నా.
సరే, నేను కూడా కట్ చేస్తా.